నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir, నమస్తే సార్.
hello, నమస్తే.
liquor scam ఏపీలో రోజుకొక పేరైతే బయటకు వస్తుంది సార్. ఇప్పుడు హనుమంత్ రెడ్డి అనే ఒక పర్సన్ పేరు ఇప్పుడు బాగా హాట్గా వినిపిస్తుంది. అసలు ఏంటి ఈయన పాత్ర ఏంటి?
ఇప్పుడు ఈయన హనుమంతరెడ్డి అని అతను ఒక మామూలు సామాన్యమైనటువంటి వ్యక్తి. నంద్యాల జిల్లాకు సంబంధించిన గోపన్నపల్లి ఏదో విలేజ్.
ఓకే.
అక్కడి నుంచి ఆయన పదిహేను సంవత్సరాల క్రితం కడప జిల్లా జమ్మలమడుగుకి మైగ్రేట్ అయ్యాడు. ఇక అక్కడి నుంచి ఆయన మొత్తం స్టార్ తిరిగిపోయింది ఆయనకి.
ఓకే.
అక్కడ అవినాష్ రెడ్డితోటి పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత అవినాష్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్గా పరిచయాలు ఏర్పడ్డాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినట్టు యువజన ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అలాగే రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా కూడా ఉన్నారు ఆయన.
ఓకే.
సరే, ఆయన ఏంటి రోల్ ఏంటి అని అంటే జమ్మలమడుగులో ఇప్పుడు ఆయన ఒక పెద్ద లీడర్గా మెర్జ్ అయ్యాడు. ఒక పెద్ద లీడర్గా కనిపిస్తున్నాడు అక్కడ ఉండేటువంటి ప్రజలకి. అంత పవర్ఫుల్గా తయారు చేశారు ఎవరు? అవినాష్ రెడ్డి.
ఓకే.
అయితే ఇప్పుడు ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనేమో బహుజన సమాజ్వాదీ పార్టీ నుంచి పోటీ చేసి అవినాష్ రెడ్డి గారికి కోఆపరేట్ చేశాడు.
ఓకే.
అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసహాయ పార్టీ ఏదో ఉంది, దానికి పోటీ చేసి దాని తరపు నుంచి పోటీ చేసి సహాయపడ్డాడు. అంటే అవినాష్ రెడ్డికి ప్రధానమైనటువంటి అనుచరుడిగా ఉన్నాడు. ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా బస్సు యాత్ర సందర్భంగా దగ్గరయ్యాడు, జగన్మోహన్ రెడ్డికి కూడా దగ్గరయ్యాడు.
ఓకే.
సరే, దగ్గరయ్యాడు. అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో వచ్చాయి. ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అడ్డు అదుపు లేకుండా పోయింది.
ఎస్.
ఆయన మొత్తం టెన్యూర్లో ఒక ఇన్సిడెంట్ ఇప్పటికి కూడా జమ్ జమ్మలమడుగులో చర్చ జరుగుతూ ఉంటుంది ఆయన గురించి. ఏంటంటే ఈయన జమ్మలమడుగు ఆర్డీఓ ఆఫీస్ ఎదుట ఒక పెద్ద బిల్డింగ్ కట్టించాడు. త్రీ త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టించాడు. ఆ త్రీ ఫ్లోర్ బిల్డింగ్లు కట్టించినటువంటి స్థలం అక్కడ ఉండేటువంటి ఒక దళిత ఫ్యామిలీది. వాళ్ళు రివర్స్ అయ్యారు ఈయన మీద.
ఓకే.
రివర్స్ అయితే ఆ ఫ్యామిలీ ఏమైపోయింది ఇప్పటి వరకు తెలియదు.
అవునా సార్?
ఇప్పటివరకు అడ్రస్ లేదని చెప్తున్నారు. ఆ ఫ్యామిలీ అసలు ఏమైపోయింది, ఉందా లేదా, ఎక్కడున్నారు ఉంటే అనేది ఇప్పటి వరకు తెలియదు. అది ఒక మచ్చు తునక ఆయన ఏంటి అని చెప్పడానికి.
ఓకే.
ఇక తర్వాత liquor scam రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్కు సంబంధించినటువంటి వ్యవహారం భారీగా నడిచింది. వాళ్ళ సొంత బ్రాండ్లు తయారు చేయటం, దాన్ని సరఫరా చేయటం,
ఎస్ సార్. అయితే అసలుకి ఈ liquor scam రోజుకొక పేరు వస్తుంది. అసలు ఎంత అవినీతి జరుగుండిద్ది అంటారు? అసలుకి ఎంత అక్రమంగా ఎంత అక్రమంగా రవాణా చేస్తుంటారు?
దాన్ని లెక్క అది మనం ఊహించలేము.
Yes sir.
అది అది సిట్టు అధికారులు విచారణలో జరపాలి. ఈడీ కానీ సిబిఐ కానీ మొత్తం తీస్తే తప్ప అది మనం ఎక్స్పెక్ట్ చేయలేనంతగా ఉంది. ఇప్పుడు ఎందుకంటే కేజీలు కొద్ది బంగారం అంటున్నారు.
అవును.
బంగారం రూపంలో మొత్తం ఈ అవినీతి సొమ్మునంతా మార్చారంటున్నారు. రియల్ ఎస్టేట్ రూపంలో పెట్టారంటున్నారు హైదరాబాద్లో.
రియల్ ఎస్టేట్లో, అలాగే కొంత హవాలా పంపించారు, విదేశాలకు పంపించారని చెప్పి అంటున్నారు.
ఓకే.
ఇట్లా రకరకాలుగా వాళ్ళు సూట్ కేసు కంపెనీల ద్వారా ఈ డబ్బుని తరలించారని చెప్పి అంటున్నారు. కంటైనర్లో రో రోజు రాత్రిపూట ఎగ్జిట్ నుంచి ఒక కారు వెళ్తుంది, రెడ్ కార్ అని చెప్పి అప్పట్లో న్యూస్ వచ్చింది.
అవును.
మరి ఆ రెడ్ కార్లో రోజు వెళ్ళి ఏం తీసుకొస్తున్నారు ఎవ్రీడే, ప్రతిరోజు? అంటే ఈ డబ్బు కట్టలే తీసుకురావడానికి వెళ్తుందేమో అని చెప్పేసి ఇప్పుడు సిట్ పోలీసులు అనుమానిస్తున్నారు.
ఎస్. ఓకే.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే హనుమంతరెడ్డి రోల్ ఏంటి ఈ దీంట్లో అని అంటే, ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ దాని ప్రకారం వివిధ రకాల సోర్స్ నుంచి, వివిధ రకాల న్యూస్ పోర్టల్స్ నుంచి ఇతను గన్ లైసెన్స్ తీసుకున్నాడు అధికారం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ గన్ లైసెన్స్ తీసుకున్నాడు.
ఓకే.
రెండు వేల ఇరవై ఒకటిలో గన్మెన్ కూడా ఇచ్చారంట.
అవునా సార్? ఓకే.
సో దీంతో ఈయన దందాలు మొదలుపెట్టారు, రియల్ ఎస్టేట్ దందాలు. ఎక్కడి నుంచి? గుంటూరు, హైదరాబాదు, అలాగే జమ్మలమడుగు ఈ ఏరియాలో, కర్నూలు ఈ ప్రాంతాల్లో ఈయన సెటిల్మెంట్లు చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్లు లేదా ప్రైవేట్ సెటిల్మెంట్లు చేసేవాళ్ళు. ఆ సందర్భంగా గన్ ఉపయోగించేవాళ్ళు అంటున్నారు.
ఓకే.
సరే, ఈ గన్నును ఎక్కడ ఉపయోగించారని అంటే డిస్టిలరీస్ ఎవరైతే డిస్టిలరీస్ ఇవ్వడానికి నిరాకరించారో వాళ్ళ మీద గన్ చూపించి ఆ డిస్టిలరీని వీళ్ళు ఓన్ చేసుకున్నారు అనేటువంటి ఆరోపణ ఇప్పుడు తాజాగా liquor scam లో ఇతని పేరు బయటకు వస్తుంది. సో ఇప్పుడు ఆయన చేసినటువంటి సెటిల్మెంట్లు, liquor scam లో డిస్టిలరీస్ కంపెనీలకు సంబంధించి యాజమాన్యాలను ఎవరెవరిని బెదిరించాడు ఈయన, ఇవన్నీ బయటకు రావాల్సి ఉంది. ఇప్పుడు కొత్త పేరు వస్తుంది. ఇప్పటి వరకు మనం కొన్ని పేర్లే విన్నాం, ఇప్పుడు ఈయనకు కూడా లింక్స్ ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఎస్. అవును.
ఈయన మీద అనేక రకాల ఆరోపణలు కూడా ఉన్నాయి, ఒకటి కాదు, ఇప్పుడు అనేక రకాల ఆరోపణలు ఈయన మీద ఉన్నాయి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగిన తర్వాత అవినాష్ రెడ్డికి అత్యంత క్లోజ్గా మారిపోయాడు ఈయన.
ఎస్.
ఇవాళకి కూడా జమ్మలమడుగులో అవినాష్ రెడ్డికి రైట్ హ్యాండ్గా ఉన్నాడని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు ఇతను చేసేటువంటి సెటిల్మెంట్లు అసలు ఊహించలేమని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు డిస్టిల ఇప్పుడు డిస్టిలరీస్ యాజమాన్యాన్ని బెదిరించాడు గన్ గన్ చూపించి అని అంటే చిన్న విషయం కాదు కదా.
ఓకే. ఎస్.
దానికి సంబంధించి ఒకవేళ కేసు ఎవరైనా ఫైల్ చేస్తే ఖచ్చితంగా ఇతను కూడా అరెస్ట్ చేసి విచారించేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ప్రైవేట్ సెటిల్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అప్పటిదాకా బయటకు రావు, దొరికితేనే దొంగ.
అసలుకి ఆల్రెడీ స్కామ్లో ఉన్న అధికారుల మీద యాక్షన్ తీసుకోవడానికి టైం సరిపోవట్లేదు సార్. అంటే టైం అంటే మీన్స్ వాళ్ళ మీద యాక్షన్ త్వరగా తీసుకోవట్లేదు. ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళ మీద ఇంకెట్లా తీసుకుంటారంటే ఏమంటారు?
ఇప్పుడు ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ ఖచ్చితంగా విచారించాల్సిందే. విచారించి దానికి మొత్తం ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి కదా.
ఎస్.
ఇప్పుడు ఎవరెవరు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, ఇండైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఎవరున్నారు, దీని వెనక ఎవరెవరు డబ్బులు తరలించారు, ఎవరెవరు ఈ డబ్బుల్ని హ్యాండిల్ చేశారు, ఇవన్నీ రావాలిగా.
ఎస్.
ఖచ్చితంగా అన్నీ విచారిస్తేనే, అన్ని కోణాల నుంచి విచారిస్తేనే, ప్రత్యక్షంగా ఎవరున్నారు, పరోక్షంగా ఎవరున్నారు, ఇవన్నీ విచారిస్తేనే వస్తుంది. ఇప్పుడు హనుమంతరెడ్డి వ్యవహారం వచ్చింది. ఈ హనుమంతరెడ్డి కర్నూలు నుంచి జమ్మలమడుగుకి వెళ్ళి, కడప జిల్లా జమ్మలమడుగుకి వెళ్ళి అక్కడ అంత హవా కొనసాగిస్తున్నాడు అని అంటే ఎంత పవర్ఫుల్ అయి ఉండాలి.
Yes sir.
అంటే అవినాష్ రెడ్డికి రైట్ హ్యాండు, అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడు, బ్రదరు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అనుచరుడు కాబట్టి ఈయన ఏం చేసినా సరిపోతుంది, ఈయన ఏం చేసినా సరిపోయేలాగా అక్కడ నడిచింది.
అవును. ఎస్ సార్. అవును.
సో అలాంటి ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు ఎవరికి తెలియదు మొన్నటిదాకా, ఎవరు సాయిరెడ్డి బయట పెట్టేదాకా.
అవును.
సాయిరెడ్డి బయట పెట్టిన తర్వాత కదా కసిరెడ్డి రాజశేఖర్ ఎవరు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి అను liquor scam సంబంధం ఏంటంటే అసలు మొత్తం సూత్రధారి అతను, మొత్తం పాత్రధారి సూత్రధారి కవ్వు చెవులు ముక్కు కళ్ళు అన్నీ ఆయనేను ఆ స్కామ్కి అని చెప్పి చెబుతున్నారు ఇప్పుడు సిట్ పోలీసులు. అలాగే ఈ హనుమంతరెడ్డిని కూడా మళ్ళీ అదుపులో తీసుకునే అవకాశం ఉంది. ఈ డిస్టిలరీ యజమాని యజమానుల్ని బెదిరించారు అని చెప్పి ఆరోపణలు వస్తున్నటువంటి క్రమంలో ఎవరు ఎవరిని బెదిరించారో వాళ్ళు ముందుకొచ్చి కనుక కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరెవరు ఎలా నష్టపోయారు అనేది దాదాపు మూడు లక్షల చిల్లర అర్జీలు వచ్చినాయి. దాంట్లో ఎక్కువగా ల్యాండ్స్ ఆక్యుపై చేసినటువంటి అర్జీలే ఎక్కువ ఉన్నాయి, బెదిరించినటువంటి అర్జీలు ఎక్కువ ఉన్నాయి.
ఎస్ సార్. అవును.
సో ఎవరెవరిని బెదిరించారో, బెదిరించి బెదిరి ఆ బెదిరించినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో, బెదిరించిన వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటివి దరఖాస్తు చేయడం, కంప్లైంట్ చేయడం చేయాలి. ఇప్పుడు Jethwani ఉంది, జత్వానీ కేసులో ఏం జరిగింది, ఆవిడొచ్చి ముందుకొచ్చి కేసు పెట్టింది కాబట్టి యాక్షన్ తీసుకున్నారు.
Yes sir.
అలాగే ఇప్పుడు వీళ్ళు కూడా ఎవరైతే డిస్టిలరీ కంపెనీలో యాజమాన్యంలో ఉన్నారో ఎవరిని తుపాకీ పెంచి బెదిరించి అడిగినారు వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేయాలి.
Yes.
వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేస్తే ఖచ్చితంగా ఇతని మీద కూడా యాక్షన్ తీసుకొని విచారిస్తే ఇతను ఎక్కడెక్కడ అసలు సెటిల్మెంట్ చేశారనేది మొత్తం బయటకు వస్తుంది.
Okay. Okay.
So అప్పటి వరకు న్యూస్ వరకే పరిమితం అవుతుంది ఆయన మీద, అంతే తప్ప యాక్షన్లో ఉండదు. బహుశా నేను అనుకోవటం యాక్షన్ రావాలంటే కంప్లైంట్ ఉండాలి.
Okay sir, thank you.